నమస్తే అండి, నేను rajak. మొన్నటి వరకు కూటమి సర్కారుపై టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలపై కొంతమంది కారు కూతలు కూయడం అయితే జరిగింది. ఎందుకయ్యా అంటే విశాఖపట్నాన్ని, ఉత్తరాంధ్ర జిల్లాలని కూటమి ప్రభుత్వం విస్మరిస్తుంది, కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. లెక్క ప్రకారం విశాఖకు రావాల్సినటువంటి మెట్రోపై ఈ కూటమి ప్రభుత్వం పగ తీర్చుకుంటోంది అన్నట్లుగా రకరకాల అడ్డగోలు కారు కూతలు కూసిన వాళ్ళందరికీ కూడా నోరు మెదపకుండా నోరు మూసుకుని కూర్చునే విధంగా అందాల విశాఖకు మెట్రో రాబోతుంది త్వరలో, మెట్రో నిర్మాణ పనులు కూడా స్టార్ట్ అవబోతున్నాయి అనే వార్త ఇప్పుడు మింగుడు పడనటువంటి పరిస్థితి. కూటమి ఉత్తరాంధ్ర జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేసింది కూటమి. అంత గట్టి మ్యాండేట్ ఇచ్చినటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలను ఎందుకు వదిలేసుకుంటారు? అటు జనసేన కానీ, జనసేనకి అసలుకి బేస్ ఉందే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశంలో కొంత. సో ఇంత బేస్ పెట్టుకుని అక్కడ జగన్మోహన్ రెడ్డిని అసలు మా వైపు చూడొద్దు అని అంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత కూటమి సర్కార్ ఇలాంటి మూర్ఖత్వమైన రాజకీయం చేస్తుంది అనుకుంటున్నారా? మీరు విమర్శలు గుప్పించాలంటే గుప్పించాల్సి వచ్చిద్దేమో. ఏంది వైజాగ్ను వదిలేసినారు, ఏదో చేసేసినారు, ఏదో ఆర్థిక రాజధాని చేస్తా అని చెప్పేసి చేయలేకపోయినారు. ఆర్థిక టెక్ హబ్గా మారుస్తారు, ఎకానమీ హబ్గా మారుస్తారు దీన్ని. మీరు బాధపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు. మీరు చూస్తూ ఉండండి, విశాఖ ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్కి వాళ్ళకి తప్పనిసరిగా 100కి 200% తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికైతే కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ట్రాప్లు అయితే పడద్దు. అందాల విశాఖకు మెట్రో హంగులు రాబోతున్నాయి, దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తాను. త్వరలోనే విశాఖకు మెట్రో రైలు పనులు స్టార్ట్ కాబోతున్నాయని మంత్రి నారాయణ గారు స్పష్టం చేయడం అయితే జరిగింది. ఏకంగా శాసనమండలిలో మంత్రి నారాయణ గారు చెప్పారు. అర్థమవుతుందా మీకు? ఏకంగా శాసనమండలిలో మంత్రి నారాయణ గారు ఈ విషయాన్ని చెప్పారు. కేంద్ర అనుమతులు రాగానే ఆలస్యం లేకుండా ప్రాజెక్టు పనులు స్టార్ట్ అవుతాయని, అయితే మెట్రో నిర్మాణానికి అయ్యే నిధులు 100% కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి కోరామని చెప్పారు. మొత్తం 3 కారిడార్ల నిర్మాణం చేపడుతున్నామన్నారు. ఇందులో భాగంగా మొదటి ఫేజ్ పనులకు 46.2 కిలోమీటర్ల నిర్మాణం చేపట్టబోతున్నట్టు తెలుస్తుంది. అర్థమైందా రాజా? గడ్డు అంటే కారు కూతలు, అడ్డగోలు కూతలు, నీచమైన కూతలు, ఏదో జనసేన పార్టీ, టీడీపీ పార్టీలు విస్మరించేసి ఉత్తరాంధ్రాన్ని అసలు ముంచేసి మొత్తం తీసుకెళ్ళి అమరావతిలోని పెట్టుకుంటున్నారు అని అంటున్న వాగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక సమాధానం. ఫస్ట్ ఫేజ్లో 46.2 కిలోమీటర్లు ఏదైతే డిస్టెన్స్ ఉందో దీనిలో నిర్మాణాలు చేపట్టబోతున్నారు. కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వం అండర్లో జరగబోతుంది. మీరు భయపడాల్సిన పని లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం అయితే గవర్నమెంట్ మారితే అది ఇదే ఇబ్బంది అవుతుంది అనుకోవచ్చు, బట్ కేంద్రం అండర్లో జరగబోతుంది. విశాఖ కారిడార్లో మొత్తం 14 జంక్షన్లు ఉన్నాయని అంటున్నారు. వీటిపై ముందుగా ఫ్లైఓవర్లు వేయిస్తామంటున్నారు. ఫ్లైఓవర్ల పైన మెట్రో ప్రాజెక్టు నిర్మాణం ఉండబోతుందని తెలుస్తోంది. స్థానిక ఎమ్మెల్యే విజ్ఞప్తి మేరకు డిపిఆర్ చేయాలని నిర్ణయించినట్లు మంత్రి నారాయణ తెలిపారు. ఫస్ట్ డిపిఆర్ అయిన తర్వాతే దాన్ని కేంద్రం ముందుంచి అనుమతులు తీసుకొని వస్తారనమాట. అదేవిధంగా దేశంలోని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో విశాఖ ఒకటి. మెట్రో రాకతో ఎన్నో ఏళ్ళు ఎదురు చూస్తున్నటువంటి విశాఖ వాసుల కల నెరవేరబోతోంది. రోజు రోజుకు పెరుగుతున్న జనాభా అవసరాలకు తగినట్టుగా రవాణా రంగంలోనే విశాఖకు ఒక నూతన శకం స్టార్ట్ కాబోతోంది. మెట్రో రైలు రావడం వెనుక చంద్రబాబు గారిది, pawan kalyan గారి కృషి మర్చిపోలేదని చెప్పేసి మన మంత్రి గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి అర్థమైందా? మొన్నటి వరకు మాట్లాడినటువంటి కారు కూతలు కూసినటువంటి అడ్డగోలుగా మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరి నోరు మూతపడిపోయిందా? ఫస్ట్ ఫేజ్లో 46 కిలోమీటర్లు ముందు ఏ అయితే ఫ్లైఓవర్స్ ఉన్నాయో ఆ ఫ్లైఓవర్స్ చేస్తారు. ఫ్లైఓవర్స్ చేసిన తర్వాత కంప్లీట్గా మెట్రో నిర్మాణం జరిగింది. అయితే టైం అయితే తీసుకుంటుంది. అంటే ఎలా ఉంటుందంటే ఇది ఏదైనా చిన్న చెట్టు పెట్టగానే తెల్లారిగా కాయలు కాయాలంటే కుదరదు. మినిమం 5 నుంచి 10 ఏళ్ళు టైం తీసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ కూడా తీసుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు కంప్లీట్ ప్రాజెక్టు కంప్లీట్ అవ్వడానికి. సో అమరావతిని విస్మరించట్లేదు, సారీ వైజాగ్ని విస్మరించట్లేదు. అమరావతిని డెవలప్ చేస్తున్నట్టే వైజాగ్ని కూడా డెవలప్ చేయడానికి ఆల్రెడీ వైజాగ్ డెవలప్డ్ సిటీ, ఒక మంచి నగరం అది, కంగారు పడాల్సిన పని లేదు. పక్కాగా వైజాగ్కి అన్ని రకాల హంగులు వస్తాయి. కూటమి ప్రభుత్వానికి మంచి మ్యాండేట్ ఇచ్చినటువంటి వైజాగ్ని ఎట్టి పరిస్థితుల్లో విస్మరించరు.